Be proud as an Indian. Thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you madam for your valuable speech. రాజ్యాంగం లేకపోతే మున్సిపల్ కమిషనర్ అయినటువంటి జెండా కార్యక్రమాన్ని ఊపి గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం. One, two, three.
దినోత్సవాన్ని జరుపుకున్నందుకు మనం ఇష్టపడ్డ వారు అవకాశం బట్టి అవకాశం ఇస్తున్నాం. మన మధ్యలో మన జిల్లా కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ కి కమిషనర్ అయినటువంటి శ్రీ రవీంద్ర బాబు గారు వేదిక మనం వస్తున్నాం. గట్టిగా చప్పట్లు ఆహ్వానిస్తాం. అదేవిధంగా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి వారి ఆధ్వర్యంలో రచించినటువంటి ఈ కాన్స్టిట్యూషన్ ఇప్పటికి కూడా ఎంతో ప్రయోజనాత్మకంగా మనందరి అవసరాలు తీస్తూ తీరుస్తూ ఆ, ప్రజా పౌరసత్వాల్ని కాపాడుతూ ముందుకు నడుస్తున్నాము. అటువంటి రాజ్యాంగాన్ని మన దేశానికి అందించినటువంటి రోజుని నవంబర్ ట్వంటీ సిక్స్త్ కాబట్టి ఈ రోజుని కాన్స్టిట్యూషనల్ డేగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకటించడం జరిగింది. దానికి అనుకూలంగా మన జిల్లాలో కూడా.
మన ఈరోజు మీరు స్టూడెంట్స్ ఉన్న రేపటి పౌరులు మీరు భారతదేశానికి. మీరందరూ బాగా హైయర్ ఎడ్యుకేషన్స్ వరకు చదువుకొని కష్టపడి మనకి ఇచ్చిన హక్కుని మనం సదుకు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
విషయం కూడా ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా చర్చించి మనకి ఒక బృహత్తరమైనటువంటి ప్రపంచంలోనే ఒక పెద్దదైనటువంటి రిటన్ కాన్స్టిట్యూషన్ని లిఖిత రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావులు రాజ్యాంగ పరిషత్తు వాళ్ళందరికీ చర్చల్లో పాల్గొని అన్ని ప్రశ్నలకి అన్ని సందేహాలకి జవాబిచ్చి అందరిని ఒప్పించి ఈనాడు మనం అమలు చేసుకున్నటువంటి రాజ్యాంగాన్ని రూపొందించడంలో చైర్మన్ గారు డాక్టర్ భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద నిర్మించుకోవడానికి తద్వారా పౌరులందరూ స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో జాతీయ.
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాదంగా నిర్మించుకోవడానికి స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు.